హాయ్ అండి, చూడండి ఇదంతా బీరకాయల తోట. మా అక్క ఇవన్నీ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తుంది. చూడండి మీకు ఎలా ఇవన్నీ ఎలా పండుతాయో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి ఒకసారి.
రెడీ మాట్లాడితే ఇవన్నీ బీరకాయలు వేసామండి పొలంలోని. రసాయన ఎరువులు కాకుండా ప్రకృతి వ్యవసాయంతో పండిస్తున్నామండి. మంచి ఆరోగ్యం అండి ఎవరికైనా. ఇప్పుడు ఈ రైతు ఎంతో కష్టపడి మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ఈ వ్యవసాయం చేసి పండించడం రైతు ఎంతో కష్టపడి పండించితేనే ఇవి ఇలా ఇది చేసాము. ఇవి వచ్చే బీరకాయలు. కానీ దీనికైతే చాలా మేము కష్టపడి అన్నీ మనుషులకి ఈ గడ్డ అది పీకించి అన్నీ చేసి శుభ్రం చేసాము. ఎటువంటి రసాయన ఎరువులు అవి వేయలేదు, ప్రకృతి వ్యవసాయం చేసి పండించమండి. ఈ తింటే మంచి ఆరోగ్యంగా ఉంటారండి. ఇప్పుడు ప్రజలు ఎక్కువగా కొనుక్కుంటారు, మార్కెట్కి ఇవే ఎక్కువ వేస్తున్నామండి. అంతే కదా బాబా. వ్యవసాయం ద్వారా పండించిన ఈ పంటను తినడం వల్లే అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు. ప్రతి ఒక్కరు రైతుని గుర్తించాలండి. ఈ వ్యవసాయం ఇలా కష్టపడి చేసి రైతుని మాత్రం గుర్తించాలా. ఇలాగ తినడం వల్ల మాత్రం అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు.